SLBC tunnel సమీపంలో ఉత్కంఠ వాతావరణం కొనసాగుతుంది. 96 గంటలు గడిచినప్పటికీ కూడా సొరంగంలో చిక్కుకున్న సిబ్బంది ఆచూకీ ఇంకా తెలియలేదు. ప్రమాద ప్రాంతంలో 8 అడుగుల వరకు నీళ్లు నిలిచిపోయాయి. ఆపై బురద కూడా ఉంది. కన్వేయర్ బెల్ట్ ను ఎట్టకేలకు సహాయ సిబ్బంది సిద్ధం చేశారు. ఈ కన్వేయర్ బెల్ట్ ద్వారా బురదను బయటకు తరలిస్తే సహాయక చర్యలకు మార్గం చిక్కుతుందని ఆశిస్తున్నారు. రాత్రి ప్రమాద ప్రాంతం వరకు ర్యాట్ టీం వెళ్ళింది. అక్కడ నుంచి మరో అడుగు వేయడానికి వీలు లేకపోవడంతో వెనక్కి వచ్చేసింది. అదే బృందం మరోసారి లోపలికి వెళ్ళింది. ఎక్కువ రిస్క్ తీసుకుంటే సహాయ బృందాలకు ఇబ్బంది అనేది నిపుణుల మాట. సొరంగం దాదాపు 3 కిలోమీటర్ల వరకు నీటితో తడిసిపోయింది. సిమెంట్ సెగ్మెంట్లు పటిష్టంగా లేకపోవడంతో మరిన్ని ఇబ్బందులు తప్పవని చెప్తున్నారు. అదేవిధంగా బోరింగ్ మిషనరీని తొలగిస్తేనే రెస్క్యూ టీం ముందుకు వెళ్లే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం టెక్నికల్ సిబ్బంది ఈ బోరింగ్ మిషనరీని కొద్ది కొద్దిగా కటింగ్ చేస్తోంది. ఈ ప్రతికూల వాతావరణం మధ్య సహాయక చర్యలను చేపట్టారు. మనం గత 4 రోజుల నుంచి చూస్తున్నాం. 5వ రోజు కూడా రెస్క్యూ ఆపరేషన్స్ అయితే కొనసాగుతున్నాయి. ఒకదాని తర్వాత మరొక డెవలప్మెంట్ అయితే తీసుకొస్తున్నారు. మంత్రులు కూడా ఉండి స్వయంగా పర్యవేక్షిస్తున్నటువంటి సిచ్యువేషన్. టన్నెల్ దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, ఎటువంటి విధానాన్ని అవలంబిస్తున్నారు, ఆ 8 మందిని బయటకు తీసుకురావడానికి తెలియజేయడం మా ప్రతినిధి స్వామి సిద్ధంగా ఉన్నారు. స్వామి,
ఆశా SLBC tunnel వద్ద రిస్క్ ఆపరేషన్ కొనసాగుతుంది. దాదాపు 11 సంస్థలు ఇందులో నిమగ్నమై పనిచేస్తున్నాయి. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలన్నీ కూడా ఈ ఆపరేషన్లో పాల్గొంటున్నాయి. ఒకవైపు 8 మందిని ప్రాణాలతో రక్షించడం కోసం సహాయ శక్తులు పనిచేస్తున్నారు. అక్కడ కఠినమైన వాతావరణ పరిస్థితుల్లో, లోపల ఆక్సిజన్ లేని పరిస్థితుల్లో కూడా వారంతా లోపలికి వెళ్ళి రిస్క్ తీసుకుంటున్నారు. ఐదో రోజు దాదాపుగా 100 గంటలుగా ఈ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఈ రోజు ఉదయం రాట్ హోల్ మైనర్స్ లోపలికి వెళ్ళి మరోసారి పరిశీలించారు. లోపల 3 కిలోమీటర్ల మేర వాటర్ కావచ్చు, బురదంతా కూడా కూరుకుపోయి ఉంది. దీనికి సంబంధించి 4 క్లిష్టతరమైనటువంటి ఆపరేషన్స్ వారి ముందు ఉన్నాయి. ఒకటి, దీనికి సంబంధించి కన్వేయర్ బెల్ట్ను పునరుద్ధరించి లోపటి నుంచి బురదను, వాటర్ అంతా బయటికి తరలించడం ఒకవైపు, మరోవైపు టీబీఎం విడిభాగాల్ని తొలగిస్తే తప్ప వారు ఉన్నటువంటి రిస్క్ ఏరియాకు వెళ్ళలేని పరిస్థితి. దాంతోపాటు నీటిని భారీ మోటార్లతో బయటికి తరలించడం కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా బురదను డిలిఫ్టింగ్ చేసి బయటికి పంపిస్తే కొంత వెసులుబాటు ఉంటుందనేది కూడా ఇక్కడ ఎక్స్పర్ట్ సూచిస్తున్న విషయం. దీంతో ఒకవైపు మెరైన్ సంబంధించినటువంటి మార్కోస్ బృందం కూడా లోపలికి వెళ్ళి పరిస్థితిని అంచనా వేసే కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఒక లోపల అడుగు పెడితే మొత్తం బురదలో కూరుకుపోయే పరిస్థితి ఉండడంతో కూడా వారంతా రిస్క్ చేయలేకపోతున్నారు. మరోవైపు లోపలికి వెళ్తే రిస్క్ ఆపరేషన్ సిబ్బందికి కూడా కొంత ప్రమాదం తలెత్తే అవకాశం ఉందని చెప్పేసి ఇంజనీరింగ్ నిపుణులు చెప్పడంతో కూడా కొంత జాగ్రత్తగానే ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. లోపల చిక్కుపోయినటువంటి 8 మందిని ప్రాణాలతో రక్షిస్తే దేశం అంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుంది. వారికి సంబంధించి పరిస్థితి ఏ విధంగా ఉంది, వారి లోపల ఆక్సిజన్ లేని పరిస్థితుల్లో వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారనేది కూడా కొంత సమాచారం లేకపోవడంతో కూడా వారి కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. వారి కుటుంబ సభ్యులు వస్తే లోపలికి ఒకవైపు వేగం ద్వారా లోపలికి తీసుకెళ్లి ఆ పరిస్థితిని వివరించడం కోసం ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్నాయి. ఈ రోజు ఉదయం ఇక్కడ జయప్రకాష్ అసోసియేషన్ ప్రతినిధులంతా కూడా ఈరోజు వారి వారి పనులు నిమగ్నమైంది. ఈరోజు ఆ సంస్థ చైర్మన్ కూడా రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి మరియు కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి లోపలికి వెళ్ళి పరిశీలించి వచ్చారు. మరోవైపు దీనికి సంబంధించిన ఆపరేషన్ విషయంలో ప్రధానంగా లోపల దాదాపుగా ఆ టనల్ బోరింగ్ మిషన్ దాటి లోపలికి వెళ్ళలేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఆ విడిభాగాలు తొలగించి లోపలికి వెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తారు. ఇప్పటికే కన్వేయర్ బెల్ట్ను కొంత పునరుద్ధరించడం కోసం సిబ్బంది అంతా కూడా సహాయశక్తుల రెయిన్బోళ్ళు పనిచేస్తూ ఉన్నారు. మొత్తానికి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఈ SLBC tunnel ప్రమాదం సంబంధించి అన్ని విభాగాలు సంయుక్తంగా సమన్వయంతో పనిచేస్తూ ఉన్నాయి. ఒకవైపు దీనికి సంబంధించి ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ కావచ్చు, మరోవైపు ఇటు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏదైతే భూ పలకల్లో వచ్చే మార్పులు ఏమైనా చోటు చేసుకున్నాయా. ప్రధానంగా చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పర్ట్ చెప్పే విషయం ఏంటంటే కూడా ఆ టన్నెల్ బోరింగ్ మిషన్ పనిచేస్తూ వెళ్తున్నప్పుడు ఒకే రకమైన సాయిల్ వచ్చినప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. రెండు రకాల సాయిల్ జాయింట్స్ వచ్చినప్పుడు మాత్రం కొంత ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఆ రెండు రకాల సాయిల్ జాయింట్స్ దగ్గరనే ఇలాంటి ప్రమాదాలు తరచుగా చోటు చేసుకుంటాయి. అలాంటి విషయంలో కొంత ఇలాంటి పనులు నిర్వహించే సంస్థలు కొంత జాగ్రత్తగా పనిచేస్తూ ముందుకు వెళ్తాయి. ఒక సిమెంట్ బ్రిక్స్ సంబంధించి ఏదైతే లోపల ఏర్పాటు చేస్తారో వాటికి సంబంధించి ఒక్కొక్కటి 80 టన్నుల బరువు ఉన్నటువంటి వాటిని ఆ సిమెంట్ సంబంధించినటువంటి అయితే ప్రొటెక్షన్గా పెట్టేటువంటి టన్నల్కు వాటికి సంబంధించిన విషయంలో కూడా కొన్ని చోట్ల ఇబ్బంది తలెత్తింది. లోపల నుంచి పెద్ద ఎత్తున కూడా వాటర్ రావడం, ఆ తర్వాత లోపల ఒక్కసారిగా ఆ సెస్మిక్ జోన్స్లో కొంత భూకంపం లాంటి భారీ శబ్దం వచ్చి ఇలాంటి ప్రమాదం సంభవించింది అనేది కూడా టన్నెల్ బోరింగ్ మిషన్ ఆపరేటర్ తొలుత తెలియజేసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ప్రధానంగా ఈ రోజు జరుగుతున్న ఆపరేషన్ సంబంధించి మెరైన్ మార్కోస్ ఇందులో పాల్గొంటున్నారు. మెరైన్ మార్కోస్ వారికి సంబంధించి అనేక రకాల గాల్లో కావచ్చు, నీళ్లు కావచ్చు, ఫైర్కి సంబంధించి ఎలాంటి ప్రమాదం ఉన్నప్పుడు కూడా వారు లోపలికి వెళ్ళి ఆపరేషన్ని అత్యంత కఠిన వాతావరణ పరిస్థితుల్లో తట్టుకుని వాళ్ళు వెళ్ళి కూడా చూస్తుంటుంటారు. ఒకవైపు బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ సంస్థ కూడా ఇప్పటికే రంగంలో దిగింది. వాళ్ళు దేశంలో హిమాలయాల లాంటి అత్యంత కఠినమైన పరిస్థితుల్లో అక్కడ రోడ్స్ వేస్తూ వస్తుంటారు. అనేక రకాల ప్రమాదాలు చోటు చేసుకున్నటువంటి ప్రాంతాల్లో కూడా వారు ఆ కఠినమైనటువంటి వాతావరణ సవాళ్ళను ఎదుర్కొని రోడ్లు వేస్తూ ముందుకు వెళ్తున్నారు. వాళ్ళ సహాయాన్ని కూడా ఇక్కడ తీసుకుంటున్నారు. ఒకవైపు నవయుగ సంస్థ కావచ్చు, ఎలాంటి నుంచి వచ్చినటువంటి ఆక్వా కెమెరాను ఉపయోగించే విషయంలో కావచ్చు, ఇట్లా ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు దాదాపుగా 11 సంస్థలు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి పనిచేస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి వారి విషయంలో వాళ్ళ లోపల ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, వారికి సంబంధించి ఆచూకీ కనుక్కోవడం కోసం రేయింబవళ్ళు కష్టపడుతున్నారు. దాదాపుగా 100 గంటలకి ఆపరేషన్ కొనసాగుతూ ఉంది.
స్వామి, మనం చూస్తున్నాం రోజులు గడిచే కొద్దీ కూడా లోపల ఉన్నటువంటి 8 మంది సిబ్బంది ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందో కూడా తెలియని పరిస్థితి. దాదాపుగా ఆశలు వదిలేసుకుంటున్నారు, ఎందుకంటే లోపల ఉన్నటువంటి కండిషన్ ఆ విధంగా ఉంది. బురదలో కనీసం చేయి కూడా కదలైనటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు లోపల 8 మంది ఏ కండిషన్ లో ఉన్నారో, ఈ రోజు 5వ రోజు ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ రోజైనా సరే ఈ 8 మందిని బయట తీసుకొచ్చే వెసులుబాటు ఉంటుంది అనుకోవచ్చా?
అంటే ప్రధానంగా వారు ప్రాణాలతో ఉంటే కనుక వారిని రక్షించడం ఒక ఎత్తు అయితే, ఒకవేళ వారు కనుక అనుకోని ప్రమాద పరిస్థితుల్లో వారు నిర్జీవులు అయితే కనుక వారికి సంబంధించినటువంటి సంబంధించినటువంటి బాడీలు తీసుకొచ్చే పని కూడా కొంత ఇబ్బందికర పరిస్థితిలో ఉంటుంటుంది. ఈ విషయాన్ని తెలియజేయడం కోసం కొంత ఇబ్బందికర పరిస్థితి కానీ వాళ్ళు చూస్తూ ఉన్నారు. మొత్తానికైతే వారు ప్రాణాలతో ఉండాలని చెప్పేసి అంతా కోరుకుంటూ ఉన్నారు. గతంలో ఉత్తరకాశీలో కేదార్నాథ్, బద్రీనాథ్ టన్నల్ రోడ్ ప్రమాదంలో నవయుగ కంపెనీ చేస్తున్న సమయంలో దాదాపుగా 41 మందిని 17 రోజుల పాటు కష్టపడి వాళ్ళు ఏ విధంగా బయటకు తీసుకొచ్చారో అక్కడ ఉన్నటువంటి ర్యాట్ హోల్ మైనర్స్ ఏదైతే వాటికి సంబంధించి వర్టికల్గా హోల్ చేసి వారికి ఆక్సిజన్, వాటరు, ఆహారం సరఫరా చేసి వారిని సజీవంగా ఉంచగలిగి ఆ తర్వాత టన్నల్ డిగ్గింగ్ చేసి బయటికి తీసుకురావడం జరిగింది. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి లేదు. ఇక్కడ దాదాపుగా నల్లమల ఫారెస్ట్ ఏరియాలో SLBC tunnel తవ్వుతున్న ప్రాంతంలో దాదాపుగా ఆ కొండలు దాదాపుగా 500 మీటర్ల కొండలు, ఎత్తైనటువంటి కొండలు ఉన్నాయి. ఆ కొండల నుంచి లోపలికి ఆ వర్టికల్ హోల్ చేయడం అనేది అంత ఈజీ కాదు. ఇప్పటికే ఒకవైపు లోపల ప్రమాదం జరిగిన నేపథ్యంలో ఇంకా ఎలాంటి రిస్క్ తీసుకునే అవకాశం లేదు. ఒకవైపు లోపల దాదాపుగా 2-3 కిలోమీటర్ల మేర ఒకవైపు వాటర్ ఉండడం, మరోవైపు మడ్డు పేరుకుపోయి ఉండడం, టన్నెల్ బోరింగ్ మిషన్ దాటి లోపలికి వెళ్ళలేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇప్పటికే లోపలికి వెళ్ళినటువంటి ఒకవైపు ర్యాట్ హోల్ మేనర్స్ కావచ్చు, మిగతా సిబ్బంది అంతా కూడా వారంతా మెరైన్ మార్కోస్ కావచ్చు, వాళ్ళంతా లోపలికి వెళ్ళి మొత్తం టీబీఎం మిషన్ దాటి వెళ్ళే ప్రయత్నం చేశారు. లోపలికి వెళ్ళి ఒకవైపు విజిల్స్ వేసి వాటర్, ఒకవైపు లైట్స్ కొట్టి లోపల గట్టిగా అరిచి ఎవరైనా ప్రాణాలతో ఉన్నారా అని చెప్పేసి కూడా ప్రయత్నం చేశారు. వారికి ఉన్నటువంటి ఫోన్ నెంబర్లకు ఫోన్ చేయడం కోసం ప్రయత్నం చేశారు. 5 రోజులుగా జరుగుతున్నటువంటి ఆపరేషన్ సంబంధించి లోపలి నుంచి ఎలాంటి పురోగతి లేకపోవడంతో కూడా కొంత నిరాశాజనకంగా ఉన్నప్పటికీ కూడా వారు ప్రాణాలతో ఉండాలని చెప్పేసి దాదాపు అన్ని సంస్థలు, అన్ని ఏజెన్సీలు కూడా వారి కోసం కష్టపడి పనిచేస్తున్నాయి. ఇటు ఒకవైపు ఆర్మీ రిస్క్ ఆపరేషన్స్ చేసే సంస్థలు కావచ్చు, ఒక బార్డర్ రిస్క్ రోడ్డు ఆపరేషన్ చేసే సంస్థలు కావచ్చు, ఇటు మరి నేవీకి సంబంధించినటువంటి మెరైనర్స్ కావచ్చు, ఇటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, మరి హైదరాబాద్ సంబంధించినటువంటి హైడ్రా సిబ్బంది, సింగరేణి రిస్క్ ఆపరేషన్ చేసేటువంటి సిబ్బంది, వీళ్ళందరూ కూడా ఇందులో పాల్గొంటూ ఉన్నారు. ఎప్పటికప్పుడు అన్ని సంస్థలు కూడా ఒకరికొకరు సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. వారికి సంబంధించినటువంటి ఆచూకీ కనిపెట్టడం కోసం నిరంతరం పనిచేస్తున్నారు. ప్రధానంగా లోపటి నుంచి డీవాటరింగ్ చేయడం, బురదను తరలించడం, కన్వేయర్ బెల్ట్ను పునరుద్ధరించి లోపటి నుంచి వచ్చేటువంటి ఆ మడ్డునంతా బయటకు తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ కాలు పెట్టినా లోపలికి ఊబిలాగా పూరుకుపోయే పరిస్థితి ఏర్పడింది. 9 మీటర్ల వ్యాసంతో ఉండేటువంటి ఈ SLBC tunnel సంబంధించి ఎక్కడ కూడా దాదాపుగా 6 మీటర్లకు 7 మీటర్ల వరకు కూడా మొత్తం పూరుకుపోయి ఉంది. కొన్ని చోట్ల మాత్రమే లోపలికి వెళ్ళడం కోసం అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు టీబీఎం మిషన్ కొన్ని విభాగాలు తొలగిస్తే దీనికి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. 150 మీటర్ల పైగా పొడుగా ఉండేటువంటి ఈ టీబీఎం మిషన్ సంబంధించి దాన్ని దాటుకొని పోవడమే పెద్ద సవాల్గా మారింది. అది కూడా కొన్ని చోట్ల కొంత ఈ మట్టి పిల్లలు బురద పడి కొంత ధ్వంసమైనట్టుగా తెలుస్తుంది. ఈ కన్వేయర్ బెల్ట్ను పునరుద్ధరించి లోపలికి వెళ్ళి వారికి సంబంధించిన పూర్తి ఆచూకీ తెలుసుకుంటేనే తప్ప వారి పరిస్థితి ఏందనేది కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే లేదని చెప్పి ఇక్కడ అంటున్నారు. ఆశ.
Right Swamy, thanks for the update.